విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్కు చెందిన నిట్టా బాలు ఆధ్వర్యంలో ప్రకాశం రోడ్లోని లక్ష్మీ ట్యూషన్ సెంటర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన దాడిని ఖండించారు. మృతుల కుటుంబాలకు తమ సానుభూతిని తెలిపారు. దేశ ప్రజలను ఎంతగానో కలిచివేసిన ముష్కర్ల దాడిని విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్కు చెందిన నిట్టా బాలు ఖండించారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తక్షణమే కఠినమైన చర్యలు తీసుకోవాలని, ఈ దాడులు మరలా పునరావృతం కాకుండా ఉగ్రవాదులు భయపడేలా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నందికంట రామాంజనేయులు, కోవూరి శ్రీనివాస్, సుధీర్, షణ్ముఖ, అనిల్, మారుతి తదితరులు పాల్గొన్నారు.
గత రెండు రోజులుగా మూడు రోజులుగా మనం వింటా ఉన్నాము, కాశ్మీర్లోని పహల్గాంలో ఏదో జరుగుతూ ఉందో సుమారు ఇరవై ఆరు మంది వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు ఉగ్రదాడిలో. దానికి సంబంధించి అనేక చోట్ల ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి, అనేక చోట్ల అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక కొత్త మధు I mean కొత్త పెళ్లి జంట పదహారో తారీఖు పెళ్ళి అయితే ఇరవై ఒకటో తారీఖు ఉగ్రదాడిలో చనిపోయారు. సో ఎందుకు ఇక్కడ ఏం నడుస్తుంది? ధర్మో రక్షత రక్షత, ఎక్కడ ధర్మం ఉంది? సో ప్రాణాలు తీయాలి, ఒక మతోన్మాది ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఒక మతంగాను ఒక కులంగాను ఇట్లా గొడవలు తీసుకొచ్చి ఐకమత్యంగా ఉన్నటువంటి భారతదేశాన్ని తునాతునకలు చేసే విధంగా ఇటువంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ తగిన చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇంకొకసారి ఇది పునరావృతం కాకుండా కఠినతరమైన శిక్షలు ఆంక్షలు విధించాలని చెప్పేసి ఇవాళ విశ్వహిందూ పరిషత్ ద్వారా కోరుకుంటా ఉన్నాము. దానికి సంబంధించి ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళకి మెరుగైన వైద్యం అందించాలని, అదేవిధంగా ఈ ఇరవై ఆరు మంది ఎవరైతే చనిపోయారో వాళ్ళందరి ఆత్మల శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబాలకు వాళ్ళ యొక్క అందరికీ కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఇట్లాంటి.
ప్రస్తుతము అక్కడ నుండి యొక్క ఉగ్రవాదుల్ని ఏరే పనిలో వాళ్ళని పూర్తిగా నిర్మూలించే పని కార్యక్రమం మన యొక్క భారత ఆర్మీ చేపట్టింది. దీనికి ఎట్టి పరిస్థితుల్లో మన దేశము కౌంటర్ ఇచ్చింది. పంతొమ్మిది అరవై సంవత్సరంలో చేసుకున్న సింధు నదీ జలాల ఒప్పందాన్ని కూడా రద్దు చేసింది మన ప్రభుత్వం. అట్లానే అక్కడ పూర్తిగా పాకిస్తాన్తో దౌత్య సంబంధాలను కూడా పూర్తిగా పక్కన పెట్టేసి ఇక ఉగ్రవాదుల వెన్నులో చలుబుట్టే విధంగా నరేంద్ర మోడీ గారు చర్యలు చేపట్టారు. ఇటువంటి చర్య దేశంలో ఇంకెక్కడా జరగకూడదని చెప్పేసి నేను సభాముఖంగా ప్రార్థిస్తున్నాను.